ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ 9 మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు రాత్రి మీకు కాలరాత్రి కాబోతుంది. అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వపాద 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలు అనుబంధాలు వీరికి చాలా ఎక్కువే. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఎప్పటికీ వారు చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటారు. మర్చిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. కృతజ్ఞత భావాన్ని వీరు కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలనే తపన కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన వీరిలో ఉండడం కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా దూరం అవుతారు.
వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. అధిక విషయంలో మార్పులను మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సాధించుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025 సంవత్సరం సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతున్నాయి. కానీ ఈరోజు రాత్రి మీకు కాలరాత్రి కాబోతుందని చెప్పుకోవాలి. ఒక భయంకరమైనటువంటి కల కనడం కానీ, లేదా మీరు నిద్రపోకుండా ఏదైనా అనారోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ జరగవచ్చు. అంటే విపరీతమైనటువంటి కడుపు నొప్పి కానీ, విపరీతమైనటువంటి తలనొప్పి కానీ, ఏదైనా మిమ్మల్ని చిన్న అనారోగ్య సమస్య అయినప్పటికీ కూడా అది మిమ్మల్ని చాలా భయపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీకు సరిగ్గా నిద్ర పట్టక ఏవైనా పిచ్చి కలలు పడడం, పీడకలలు పడడం, ఈ విధంగా ఈ యొక్క రాత్రంతా కూడా మీకు కాలరాత్రి కాబోతుందని చెప్పుకోవాలి. అంటే సరైన నిద్ర పోకపోవడం, అలాగే మీరు ఏ విషయంలో కూడా ఏదైనా ఆలోచిస్తూ ఉంటే భయంగా అనిపించడం, ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి సిచ్యువేషన్ అయితే మీకు కనిపిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించి మీరు నిద్రకు ఉపక్రమించండి. ఖచ్చితంగా ఎటువంటి భయాలు మీ జోలికి రాకుండా మీరు హాయిగా నిద్రపోగలుగుతారు. ఆ భగవంతుడు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ రాబోతుంది. ఈ అవకాశం కోసం చాలా కాలంగా మీరు కలలు కంటూ ఉన్నారు. అటువంటి అవకాశం మీకు ఈ జన్మకు రాదు అనే ఒక భావనలో ఉండిపోయారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క వ్యాపార సజావుగా సాగుతుంది. వ్యాపార జీవితంలో చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు కూడా పరిష్కారం లభించే అవకాశం ఉంది. వ్యాపారాన్ని విక్రమించడానికి చాలా ఆలోచన గనక మీరు మిగిలి ఉన్నట్లయితే దానికి సంబంధించిన ఒక వ్యక్తి నుండి ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. వారి నుండి ఒక చక్కటి గైడెన్స్ అనేది కూడా మీకు లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో ఇది వరకు ఎటువంటి సలహాలైతే ఉన్నాయో ఆ సలహాలని మీరు అధిగమించడానికి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పై అధికారుల ప్రశంసలు ఈరోజు మీరు దక్కించుకోబోతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని అవమానపరచడానికి ఒక కుట్రనైతే పన్నే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఎటువంటి అవకాశాలు వారికి ఇవ్వకూడదు. అంటే మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఎటువంటి అవకాశం వారికి ఇచ్చినా సరే మీరు ఈ విధంగా బాధపడవలసిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త అనేది మీ కుంభరాశి వ్యక్తులకు చాలా అవసరమని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా నూతన వ్యాపారాలు పెట్టాలని ఆలోచన చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన డబ్బు సమకూరడం, లోన్ శాంక్షన్ అవ్వడం ఇటువంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఈ మధ్య కాలంలో ఏదైనా అధిక సమస్యలతో మదన పడుతున్నట్లయితే ఆ సమస్య నుండి బయటపడడానికి మీకు చక్కటి మార్గాన్ని భగవంతుడు చూపించబోతున్నాడు. కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు మాత్రం పరాయి పురుషులకు సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాల్లో మీరు అవమానాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. నింద మోయాల్సిన రావచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఒక అవకాశం ముందుకు రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి. అయితే ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు అపరిచితుల వ్యక్తుల పట్ల మోసపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడండి. అలాగే మీరు ఓన్గా డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నప్పుడు, అంటే మీ యొక్క ఓన్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నట్లయితే కనుక ఎవరైనా అపరిచితుల వ్యక్తులు నిర్మానుష్య ప్రదేశాల్లో మిమ్మల్ని లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వివరించండి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఒకరికి సహాయం చేయడం మంచిదే, కానీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబానికి కానీ కీడు చేయకూడదు అనే విషయాన్ని ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు గమనించాలి. కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. ఏకాగ్రతతో చదువుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఈరోజు మీరు ఇన్ఫర్మేషన్ కోసం అయితే సిద్ధపడుతున్నారో దానికి సంబంధించిన ఒక అప్డేట్స్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఈ మధ్య కాలంలో ఏదైనా పనిని ప్రారంభించాలని ప్రారంభించలేకపోతున్నట్లయితే లేదా పనిని మొదలుపెట్టి పూర్తి చేయలేకపోతున్నట్లయితే కనుక దానికి సంబంధించిన మీరు ఖచ్చితంగా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. ఆ పనిని మొదలు పెడతారు. అలాగే పూర్తి చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇదివరకు కుటుంబ సభ్యుల నుండి ఎటువంటి సపోర్ట్ లభించడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. కుంభరాశి వారు చిన్న పిల్లల ఆరోగ్య విషయంలో మాత్రం తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యల వారిని ఇబ్బంది పెట్టవచ్చు. హోమ్ రెమెడీస్ ద్వారా కావచ్చు, లేదా అవసరమైతే వైద్యుని సంప్రదించి ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించడం చాలా ఉత్తమం అని చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం అనేది ఉండబోతుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క శత్రువుల్లో ఒకరి కారణంగా ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా రాత్రి సమయంలో బయటకి వెళ్ళినప్పుడు అత్యంత జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. నిర్మానుష ప్రదేశాలకు రాత్రి సమయంలో వెళ్ళకపోవడమే చాలా ఉత్తమం. అపరిచిత వ్యక్తుల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేసేవారు కూడా అప్రమత్తంగా ఉండాలి. విలువైన వస్తువుల విషయంలో, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి. శివారాధన ఖచ్చితంగా మేలు చేస్తుంది. నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని శ్లోకం పారాయణం చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. సో చూశారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.